అది రుమేనియా దేశం. రుమేనియా దేశంలో నాస్తికులు ఉంటారు అక్కడ, దేవునిని ఎరగని ప్రజలు ఉంటారు అక్కడ. కమ్యూనిస్ట్ దేశం అది. దేవుడు అంటే గిట్టని వాళ్ళు ఉంటారు అక్కడ. అయితే ఒకరోజు ఒక పెద్ద సభ ఏర్పాటు చేసి, చాలా పెద్ద సభ ఏర్పాటు చేసి సేవకులందరినీ పిలిపించారు. దాదాపుగా నాలుగు వేల మంది సేవకులు వచ్చి అక్కడ కూర్చున్నారు. అయితే అక్కడున్న అధికారులు నిలబడి మాట్లాడడం మొదలు పెట్టారు. ఏమన్నా తెలుసా? ఈ దేశంలో దేవుని గురించి ప్రకటించే వారు ఉండకూడదు, సువార్త ప్రకటించకూడదు, దేవుని గురించి ప్రకటించటం మానేయాలి, దేవుని గురించి చెప్పకూడదు, సండే స్కూల్ ఉండకూడదు, ఆరాధనలు జరగకూడదు, సంఘాలు విస్తరించకూడదు, సువార్త ప్రకటన నిలిపివేయాలి అని చెప్పి అధికారులు ప్రకటన చేశారు. సేవకులు ఇప్పుడు సేవ చేసే సేవకులు ముప్పై మంది సంఘం అయితే ముప్పై మందే ఉండాలి, ఇంకొకళ్ళు పెరిగినా ఆ సేవకుడు జైలుకి వెళ్లాల్సిందే, ఆ శా ఆ సేవకుడికి కఠినమైన శిక్షలు ఉంటాయి అని చెప్పి ప్రకటన చేసినప్పుడు అధికారులు కదా చాలా మంది దానికి ఏకీభవించారు. అయితే వాళ్ళందరిలో ఒక్కరు రిచర్డ్ ఉర్మ్ బ్రాండ్ అనేటువంటి ఒక దైవజనుడు లేచి నిలబడి మైక్ తీసుకొని మాట్లాడడం మొదలు పెట్టాడు. ఇది తప్పు బోధ, నా దేవుడు మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమన్నాడు, ఇది నా దేవుని ఆజ్ఞ, దీనిని నేను ప్రాణమైన ఇవ్వడానికి సిద్ధమే గాని ప్రకటన సువార్త ప్రకటన ఆపటానికి నేను సిద్ధం కాదు, ఇది తప్పు బోధ అనని వారి బోధను వ్యతిరేకించి మాట్లాడు. అయితే వాళ్ళు ఏం చేశారంటే ఆయన్ని రహస్యంగా కిడ్నాప్ చేసి జైల్లో వేశారు. ఆయన్ని ఎంత భయంకరంగా హింసించారంటే చాలా భయంకరమైన యాతన పెట్టారు ఆయన. భార్యకి తెలీదు భర్త జైలుకి వెళ్ళాడని, ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలీదు, ఏమైపోయాడో తెలీదు. వాళ్ళ పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. ఒక చిన్న బిడ్డను పెట్టుకొని ఆయన భార్య కొనసాగుతా ఉంది. ఆయన్ని తీసుకొని వెళ్ళి జైల్లో ఎంత భయంకరంగా హింసించారంటే, అరికాళ్ళ కోటింగ్ అంటే తెలుసా మీకు? తెలుసా అరికాళ్ళ కోటింగ్? అట్లాగా ఆయన్ని ఒక ఒక కర్ర కింద పడుకోబెట్టి కాళ్ళు ఇలా పైకి పెట్టి అరికాళ్ళ మీద భయంకరంగా కర్రలు తీసుకొని తాటలు ఊడేటట్లుగా కొట్టారు. ఎంత భయంకరంగా కొట్టారంటే ఆయన వేసే ఆర్తనాదాలు ఆకాశానికి అంటింది.
భయంకరంగా భయంకరంగా రక్తాలు చిందేటట్లుగా, అరికాళ్ళ మీద రక్తాలు చిందేటట్లుగా కొట్టారు. తర్వాత ఏం చేశారంటే, బాగా కొట్టారు కదా, అరికాళ్ళు పచ్చడి పచ్చడి అయిపోయింది. తర్వాత ఆయన్ని తీసుకెళ్ళి ఒక సమాధి పెట్టె ఉంటది కదా, సమాధి పెట్టె చూసారా? చూసారా సమాధి పెట్టె? అట్లాంటి ఒక సమాధి పెట్టె, దాని నిండా మేకులు ఉంటాయి, ఇంతింత పొడుగు మేకులు. ఆ మేకులు ఆ మేకులు మధ్యలో ఆయన నిలబెట్టి డోర్ వేస్తే కరెక్ట్గా ఆ మేకులు ఎట్లా ఉంటాయి, పొడుగు పొడుగు మేకులు. అరికాళ్ళు పచ్చడి పచ్చడి అయిపోయిన పరిస్థితి, భయంకరంగా దెబ్బలు తిన్న పరిస్థితి. దాదాపుగా ఆ పెట్టెలో రెండు వారాలు ఆయన ఉంచుతారు. రెండు వారాలు కనీసం ఇట్లా కునికి ఇట్లా పడితే కళ్ళల్లో మేకులు పొడుచుకుంటాయి, ఒంట్లో మేకులు పొడుచుకుంటాయి. రెండు వారాలు అట్లాగే నిలబడి అట్లాగే నిలబడి ఆయన అట్లాగే ఉంటాడు. రెండు వారాల తర్వాత ఆయన బయటికి తీస్తారు. బయటికి తీసినా కూడా ఆయన సువార్త ప్రకటించడం మానట్ల. జైల్లో కూడా దేవుణ్ణి ప్రకటిస్తానే ఉన్నాడు. జైల్లో కూడా దేవుణ్ణి ప్రకటిస్తా ఉంటే వాళ్ళు ఏం చేశారంటే, ఇంకా దేవుణ్ణి ప్రకటిస్తున్నాడు, వీడికి బుద్ధి రావాలని చెప్పి ఏం చేశారంటే, ఇనప చువ్వలు ఉంటాయి కదా, ఇనప చువ్వలు, వాటిని బాగా కాల్చి ఆయన దేహంలో గాయాలు చేశారు. బాగా కాల్చి ఎర్రగా కాలిన ఇనప చువ్వల్ని ఆయన దేహంలో గుచ్చడం మొదలు పెట్టారు. ఆయన దేహంలో పద్దెనిమిది గాయాలు, పద్దెనిమిది గాయాలు. ఒక్కొక్క చువ్వ కాలిన ఇనప చువ్వ ఆయన దేహంలోకి వెళ్తా ఉంటే ఎలా ఉంటుందండి? ఎలా ఉంటది? ఎంత బాధ, ఎంత నరకం. అలాగా పద్దెనిమిది గాయాలు, రక్తపు ముద్దలాగా మార్చబడ్డాడు. రక్తపు ముద్ద, రక్తం కారుతా ఉంటే అంతటితో వదలలేదు. ఆయన ఒక గదిలో వేసి ఎలుకలను వదిలిపెట్టారు. ఆ రక్తం కారుతా ఉంటే నీచు వాసన, ఆ రక్తపు కారుతా ఉంటే ఆ రక్తపు ముద్ద మీదకి ఎలుకలు ఎగబడతా ఉన్నాయి. కనీసం కన్ను మూస్తే ఎలకలు వచ్చి పీక్క తినే పరిస్థితి అయింది. అంత దారుణమైన స్థితిలో ఉన్నాడు. అయినా కానీ క్రీస్తును ప్రకటిస్తానే ఉన్నాడు. ఒకసారి ఒక అతను ఏం చేశాడంటే, సైనికుల్లో ఒక అతను, ఇంత దారుణంగా కొట్టాం కదా, ఇతను ఏం చేస్తున్నాడా అని చెప్పి చూడడానికి వస్తే ఆయన ప్రార్థన చేస్తూ ఉంటాడు గదిలో. ఈరోజు చిన్న చిన్న శ్రమలు వస్తే కొంతమంది ప్రార్థన మానేస్తారు, చర్చిలు మానేస్తారు, ప్రభువుని విడిచిపెట్టి వెళ్ళిపోతారు.
ఆయన ఏం చేస్తాడంటే ప్రార్థన చేస్తా ఉంటే సైనికుడు వచ్చి, నీకు పిచ్చి పెట్టినారా, నీకు మైండ్ లేదా, అసలు మనిషివేనా, కుటుంబాన్ని కోల్పోయావు, చిత్రహింసలు పెడుతున్నారు నిన్ను, నువ్వు ఇంకా దేవుని విడిచిపెట్టవా, నీకెందుకు, ఎందుకు ప్రార్థన చేస్తున్నావు అని సైనికుడు అడిగితే ఆయన ఏమంటాడు తెలుసా? నేను నీకోసం ప్రార్థన చేస్తున్నా, నేను నువ్వు బాగుండాలని ప్రార్థన చేస్తున్నా, నీకోసమే నేను ప్రార్థన చేస్తున్నా అని చెప్పగానే ఆ సైనికుడు నిర్ఘాంతపోయి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయినా కానీ సువార్త ప్రకటిస్తా ఉంటే ఒకసారి ఆ తలుపు రంధ్రంలో నుంచి చూసి వీడు ఇంకా సువార్త ప్రకటించడం మానట్లేదు అని చెప్పి ఆయన్ని తీసుకొని వెళ్ళి భయంకరంగా కొట్టి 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 దారుణంగా కొట్టి వదిలేస్తే మళ్ళీ వచ్చి ఆయన వాక్యం చెప్తా ఉన్నాడు కదా చెరసాలలో, ఆయన తీసుకెళ్ళి కొట్టిన తర్వాత ఆయన మళ్ళీ వచ్చి ఆ చొక్కా విదిలించుకొని ఆ రక్తం అంతా కారుతా ఉంటే కూడా నిలబడి మళ్ళీ నేను ఎక్కడ ఆపాను, మళ్ళీ మొదలుపెట్టి దేవుని మాటలు ధ్యానించుకున్నాను అని చెప్పి దేవుని ప్రకటిస్తూ ఉంటాడు ప్రకటిస్తూ ఉంటాడు. అట్లాగా ఆ ఆ సైనికులు నిర్ఘాంతపోయి చూసేవాళ్ళని, ఎందుకు ఇంతగానో కొడుతున్నారు, మాకు మంచి మాటలు చెప్తా ఉన్నాడు కదా, ఎందుకు ఇట్లా కొడుతున్నారు ఆయన్ని, ఆయన ఏ పాపం చేశాడని ఇంతగానో హింసిస్తా ఉన్నారు అని చెప్పి వాళ్ళు ఆశ్చర్యపోతే అన్ని దెబ్బలు తిని కూడా మళ్ళా నిలబడి దేవుని గురించి ప్రకటిస్తా ఉన్నాడు. కొన్ని రోజుల తర్వాత భర్త వదిలిపెట్టాడు కదా సువార్త పరిచర్య, భార్య చేస్తా ఉంది. ఒంటరిగా ఒక బిడ్డను పెట్టుకొని దేవుణ్ణి ప్రకటిస్తా ఉంటే ఆమెను కూడా తీసుకెళ్లి జైల్లో వేస్తారు. జైల్లో వేసి దారుణంగా, ఎంత దారుణమైన హింసలు పెడతారంటే ఆమె భయంకరమైన నరకం చూపిస్తారా. మంచు గడ్డలు ఉంటాయి కదా, మంచు గడ్డలు, మంచు నీళ్ళల్లో ఆమెను పడేస్తారు. యువతల నుంచి అవతలకి వెళ్ళాలి, భయంకరంగా మంచు నీళ్ళు. ఐస్ గడ్డ పట్టుకొని చూడండి ఒకసారి, ఒకసారి ఐస్ గడ్డ చేతిలో పట్టుకోండి, ఒక పది నిమిషాలు పట్టుకుంటారా? ఆ మంచు నీళ్ళల్లో పడి పాకుకుంటా పాకుకుంటా ఆర్తనాదాలు చేసుకుంటా అవతలకి ఆమెను కొట్టి ఆమెను హింసించి గందరగోళం. ఒక పక్క భర్త యాతన పడతా ఉన్నాడు, ఒక పక్క భార్య యాతన పడతా ఉంది, రెండు జీవితాలు నలిగిపోతా ఉన్నాయి. మరొక పక్క వారికి పుట్టిన బిడ్డ అడుక్కు తింటా ఉన్నాడు.
తల్లి లేదు, తండ్రి లేడు, అడుగు తింటా ఉన్నాడు. వాడిని చేరదీసి ఒక ముద్ద, ఆ పాస్టర్ గారు వాళ్ళ అబ్బాయి అని చెప్పి ఒక ముద్ద అన్నం పెడితే ఆమె కాళ్ళు ఎరగొట్టారు. ఒక ఆమె పిలిచి జాలిపడి ఆ బిడ్డకు అన్నం పెడితే ఆమె కాళ్ళు ఎరగొడతారు. వాళ్ళని ఎవరైతే ఆ చిన్న బిడ్డను ఎవరైతే చేరదీస్తారో వాళ్ళని తీసుకెళ్లి జైల్లో వేస్తారు. ఆ బిడ్డ అడుక్కోనే తినాలి. తల్లి లేదు, తండ్రి లేడు, ఆ బిడ్డ అనాథ అయిపోయాడు. దేవుని కొరకు ఈరోజు అసలు మనం ఏం చేస్తున్నాం? ప్రభు కొరకు ఏం చేస్తున్నాం? అలా శ్రమ పడతా ఉంటే దాదాపుగా ఎనిమిది సంవత్సరాలు ఆయన జైల్లో ఉంటాడు. ఎనిమిది సంవత్సరాల తర్వాత భార్యని భర్తని ఇద్దరిని వదిలేస్తారు. వదిలేసినా కూడా సువార్త ప్రకటన ఆపరు. ఇంకా చచ్చినా వీళ్ళు సువార్త ప్రకటించరు, చచ్చినా దేవుని గురించి మాట్లాడరు, చచ్చినా నోరు తెరిచి క్రీస్తుని ప్రకటించరు అనుకొని వదిలేస్తే మళ్ళీ సువార్త ప్రకటిస్తానే ఉంటారు. మళ్ళీ ఆయన తీసుకొని జైల్లో వేస్తారు. అలాగా దాదాపుగా పదహారు సంవత్సరాలు ఆ భార్య భర్తల జీవితం జైల్లోనే గడిచిపోయింది. లైఫ్ పడితే ఎన్నాళ్ళు పడింది? లైఫ్ జీవిత కారాగార శిక్ష అంటే మహా అంటే పదహారు ఏళ్ళు పడింది. పదహారు సంవత్సరాలు జైలు జీవితం గడిపారు. ఇనుప చువ్వలతో గుచ్చుతా ఉంటే ఆయన వేసే కేకలు చాలా. ఇంకా ఆయన చరిత్ర చదువుతా ఉంటే ఇంకా భయంకరమైన విషయాలు ఉంటాయి. వాళ్ళు అనుభవించిన చిత్రహింసలు క్రీస్తు కొరకు కొన్ని జీవితాలు అలా నలిగిపోతా ఉన్నారు, శ్రమపరచబడతా ఉన్నారు. యేసయ్య ఎంత శ్రమ అనుభవించాడో అంతగా శ్రమలు అనుభవించారు కొంతమంది భక్తులు. కుటుంబాల్ని కోల్పోయారు కొంతమంది భక్తులు. జీవితాల్ని పణంగా పెట్టారు కొంతమంది భక్తులు. కొవ్వొత్తులాగా కరిగిపోతూ వెలుగునిచ్చారు కొంతమంది భక్తులు. రిచర్డ్ ఉర్మ్ బ్రాండ్ అనే భక్తుడు దేవుని కొరకు కరిగిపోయాడు. దేవుని కొరకు నలిగిపోయాడు. విలియం కేరీ దేవుని కొరకు నలిగిపోయాడు. అదోనిరామ్ జడ్సన్ దేవుని కొరకు నలిగిపోయాడు. ఎంతో మంది భక్తులు ఎంతో మంది భక్తులు ప్రాణాలు పెడితే, త్యాగాలు చేస్తే, శ్రమలకు అడ్డం తిరిగి నిలబడితే ఈరోజు నీకు రక్షణ, నాకు రక్షణ, దేశానికి రక్షణ. వాళ్ళ యాత్ర ముగించుకొని వాళ్ళు వెళ్ళిపోయారు.
ఇంకెంతకాలం అనుభవిస్తావు జీవితం? ఇంకెంతకాలం లోకం కోసం తగలబెడతావు నీ జీవితం? ఇంకెంతకాలం? ఇంకా ఎంతకాలం ఇంకుందా నీకు? ఈ రాత్రి నీ పరిస్థితి ఏమైంది? దేవుడు పిలిస్తే రేపుందా? రేపు నీకు జీవితం ఉందా? ఎప్పుడో చేద్దాంలే దేవుని పని అనుకుంటా ఉన్నావా? ఎప్పుడో చేయడానికి నీకు రోజులు లేవు. దేవుడు నిన్ను పిలిచే లోపే దైవ చిత్తం నెరవేర్చావు. దేవునితో నువ్వు సంబంధం కలిగి ఉంటే ఆయనలాగా తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తావు. తండ్రి చిత్తం నీ ద్వారా జరిగిద్ది. దేవుని చిత్తం ఏంటిదో తెలుసా? అంతటా అందరూ మారు మనసు పొందాలనేది దేవుని ఉద్దేశం, దేవుని చిత్తం, ఆయన సంకల్పం. ఈరోజు సంవత్సరాల నుంచి చర్చికి వస్తున్నావు కదా, కొన్ని ఆత్మలైనా రక్షించావా? కొన్ని జీవితాలనైనా వెలిగించావా? కొంతమందికైనా క్రీస్తుని ప్రకటించావా? ఏం చేసావు ప్రభు కొరకు? నీ కొరకు నువ్వే బ్రతుకుతున్నావా? ఏం చేసావు ప్రభు కొరకు? ఒకసారి ఆలోచించుకో, వెనక్కి తిరిగి చూసుకో, ప్రభు కొరకు ఏం చేసావు?